మన హృదయం శుద్ధీకరించబడుతుంది. తర్వాత మన పాపాన్ని విడిచిపెట్టాలనే ఆలోచన కలుగుతుంది. తర్వాత మనము ఏ రీతిగా నడవాలి, మన నడవడికను నేర్పిస్తుంది. తర్వాత నువ్వు స్నేహితులతో ఎలా ఉండాలో తెలియపరుస్తుంది. నువ్వు తగ్గింపుతనం ఎలా ఉండాలో కూడా నేర్పిస్తుంది. ప్రతి విషయాన్ని బట్టి కూడా ఈ గ్రంథం మనకు నేర్పిస్తుంది. తల్లిదండ్రులు మనకి బాహ్యంగా మనల్ని కను మనల్ని కనొచ్చు కానీ ఈ లోకంలో, కానీ మనము ఆత్మీకమైన తండ్రి దగ్గరికి వచ్చి మనం నేర్చుకునే పాఠాలు, ఒకవేళ దాసుడు చెప్తున్న మాట మనకి అర్థం అవ్వాలి అని అంటే ఈ గ్రంథాన్ని మనం మొదటి నుంచి కూడా చదవాలి. మధ్య మధ్యలో చదివితే నీవు మధ్య మధ్యలోనే ఉంటావు. దుష్టుడు ఆలోచనల అటువంటి ఆలోచనలే నీ తలంపులో ఉంటాయి. దుష్టుడు ఒకవేళ నీ మనసును ప్రేరేపించకపోయినప్పటికీ కూడా నువ్వు పాపంలోకి వెళ్ళటానికి కారణం ఏంటంటే దివారాత్రులు మనము ధ్యానించలేనిది ఏంటంటే ఈ గ్రంథం మాత్రమే. నిన్ను సరిగా నడిపేది కూడా ఈ గ్రంథం మాత్రమే. ఎందుకంటే మనం మధ్య మధ్యలో మధ్య మధ్యలో చదువుతున్నప్పుడు మనకేది కూడా అర్థం కాదు. అందుకే మనం ఏమవుతున్నామంటే దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, ఈ దుష్టత్వం అనేది మనలో ఉంటూ ఈ పాపం మనల్ని ఏం చేస్తుందండి? ఏలుబడి చేస్తుంది. నువ్వు చేయకూడదు చేయకూడదు అనుకుంటావు పాపం, కానీ ఆ పాపం ఏం చేస్తుందంటే నిన్ను ఏలుబడి చేస్తుంది. ఏలుబడి చేయకుండా ఉండాలి అని అంటే మనం ఈ గ్రంథాన్ని ఏం చేయాలంటే ఫస్ట్ నుంచి కూడా చదవాలి. మధ్య మధ్యలో చదివితే మనకి హృదయం అనేది శుద్ధి కలగదు. నీ హృదయాన్ని కడిగేది కేవలం ఈ వాక్యమే. ఎందుకంటే నేను కూడా చిన్నప్పటి నుంచి చదివేదాన్ని, బైబిల్ చిన్నప్పటి నుంచి చదివించేవారు, కానీ సంపూర్ణంగా చదివిన రోజులు చాలా తక్కువ. ఎందుకంటే మన పరిస్థితులను బట్టి తక్కువ, చాలా తక్కువ. కానీ ఈ గ్రంథాన్ని మనం ఎప్పుడైతే మొదటి నుంచి చదువుతూ మొదలెడతామో విసుగు లేకుండా, అప్పుడు మన మన పరిస్థితి నీలో ఉన్న పాపాన్ని జ్ఞాపకం చేస్తుంది, నీ పొరపాట్లు ఏంటి జ్ఞాపకం చేస్తుంది, నీ పరిస్థితి ఏంటి జ్ఞాపకం చేస్తుంది. ఆ రీతిగా నేను ఏం చేస్తానంటే ముందుకి నడిపిస్తూ ఉంటుంది. మనం ఒకళ్ళ మీద ఆధారపడే విషయాన్ని ఏం చేస్తుందంటే తప్పించేద్ది. నువ్వు ఒకళ్ళ మీద ఆధారపడాలి, ఒకళ్ళ మనకేదో చేయాలా, మనమేదో ఇంకొకరికి చేయాలన్న ఆలోచన కూడా ఏం చేస్తుంది అంటే చంపేస్తుంది. అంటే నీకు నువ్వు కాళ్ళ మీద, నీ కాళ్ళ మీద నిలబడే విషయాన్ని నీకేం చేస్తుందంటే గ్రంథం నేర్పిస్తుందండి. అందుకే దివారాత్రులు అంట ఈ ఈ గ్రంథాన్ని ధ్యానించేవాడు ధన్యుడు అని ఎందుకన్నారంటే ప్రతి విషయానికి కూడా ఇది బోధించే విధంగా ఉంటుంది. తండ్రి చెప్పకపోవచ్చు, తల్లి చెప్పకపోవచ్చు, నీ అయిన వారు చెప్పకపోవచ్చు, ఎవరైనా చెప్పకపోవచ్చు, కానీ నువ్వు ఎలా ఉండాలి అనేది ఈ గ్రంథం చెప్తుందండి. ఇందులో మాటలు చెప్తాయి. అదే కొంతమంది అంటారు, మీరు బైబిల్ చదువుతూ ఉంటారు కదా, బైబిల్లో మీరు మాట్లాడుతుంటే దేవుడు మీతో ఎలా మాట్లాడతాడు అని చెప్పి చాలామంది అడుగుతారు. కానీ ఇందులో మనం చదువుతూ ఉన్నప్పుడు మరి అందులో ఉన్న మాటలు దేవుడు మనతో మాట్లాడతాడు. నువ్వు పలానా పరిస్థితిలో ఇలా ఉన్నావు, పలానా స్థితి ఇలా ఉంది నీది అని దేవుడు మనల్ని మార్చుకుంటానికి ఇదొక్కటి చాలండి. మనం ఎక్కడెక్కడో పరిగెట్టాల్సిన పని లేదు. నువ్వు మంచిదానివి అనిపించుకోవాలంటే, నీలో పాపం లేదు, నువ్వు మంచిదానివి అనిపించుకోవాలంటే మనుషులైతే నీకు సాక్ష్యం చెప్పాల్సిన పనిలా. నువ్వు ఎప్పుడైతే ఇది చదువుతావో దీన్ని బట్టి నీ పరిస్థితి, స్థితిగతులను దేవుడు మార్చేస్తాడు. నీ స్థితిని మార్చి, ఇప్పుడు యెహోవా ఏమంటున్నాడు? మీ స్థితిగతులన్నీ యెహోవా వశంలో ఉన్నాయి కదండి. మన స్థితి అంతా మనల్ని పుట్టించిన ఆయన ఎవరు? దేవుడే. మరి దేవుడు పుట్టించిన తర్వాత దేవుడు మన చరిత్ర, మన జీవితం ఎలా ఉంటుందనేది ఎవరికి తెలుసు? దేవుడికి మాత్రమే తెలుసు. నిన్ను కన్నా తల్లిదండ్రులకి తెలియదు, అక్క తమ్ముడికి తెలియదు, చివరి వరకు నువ్వు ఏ రీతిగా బ్రతుకుతావో కూడా తెలియదండి. కానీ నీకు తెలిసి నీకు తెలిసిందల్లా ఏంటంటే దీన్ని మాత్రమే చదవాల. నువ్వు పూర్తిగా చదివినప్పుడు నువ్వు అప్పుడు అనిపిస్తుంది, ఇంత దుష్టత్వం నాలో ఉందా, ఇంత పాపం నాలో ఉందా, నేను ఇలా చేస్తున్నానా, ఈ రీతిగా ఉన్నానా అనే ఆలోచన ఎప్పుడు పుడుతుందంటే నువ్వు ఇది చదివినప్పుడే. ఇది సగం చదివితే కాదు, ఇది మొదటి నుంచి చివరి దాకా నువ్వు చదివినప్పుడు నీకు అర్థమవుతుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే దేవ యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించేవాడు ధన్యుడు. ధన్యుడు అంటే పరలోకానికి చేర్చాలన్నా ఇదే మనకి. నువ్వు మంచిగా బ్రతికినా నీ సాక్ష్యాన్ని కూడా కాపాడేది ఎవరంటే ఇది ఒక్కటే, నీ సాక్ష్యాన్ని కాపాడుతుంది. ఒకవేళ నువ్వు ఏ రీతిగా తప్పిపోయి మాట్లాడాలన్నా మాట్లాడనివ్వదు. ఆ రీతిగా ఇది ఏం చేస్తుందంటే ఈ బైబిల్, ఈ వాక్యం ద్వారాగే మనము బ్రతకగలం. ఇప్పుడు మూడో వచనంలో చూద్దాం. అతడు
అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును.
చాలు. ఇప్పుడు నువ్వు ఈ వాక్యం చదువుతూ ఉంటే, ధ్యానిస్తూ ఉంటే ఇప్పుడు దీనివల్ల నీకు ప్రయోజనం ఏంటి? ఫస్ట్ది ఏంటి? దుష్టత్వం నుంచి తప్పిస్తుంది, పాపం నుంచి తప్పిస్తుంది, నిన్ను చెడు మార్గాల్లోకి వెళ్ళనివ్వదు, నీ సాక్ష్యాన్ని కాపాడుతుంది, నీ జీవితాన్ని ఒక సంరక్షణ జీవితాన్ని ఇచ్చి నువ్వు చేసేది తప్ప ఒప్ప, నువ్వు చేసేది నీ పరిస్థితి ఏంటి, నీ దారి ఏంటి, నీ నడక ఏంటి అనేది తెలియపరుస్తాం. ఏంటది మన జీవితానికి అదొక ఆధారం. ఇప్పుడు ఇదే ధర్మశాస్త్రం మనకి ఇంకొకటి ఏం నేర్పిస్తుంది అంటే మందిరానికి వెళ్ళటం నేర్పిస్తుంది. క్రమంగా ఎప్పుడంటే నువ్వు ఈ గ్రంథాన్ని ఎప్పుడైతే సంపూర్ణంగా చదవటం మొదలు పెడతావో, ఇప్పుడు నేనున్నానండి, దేవుడు నాకు తలాంతి ఇచ్చాడు, నేను వాడబడుతున్నాను. ఈ వాడబడటానికి కారణం ఏంటి? ఇది చదవబట్టే కదా నేను మార్పు చెందాను. నేను కూడా లోకంలో నుంచే వచ్చానుగా, లోకంలో నుంచి, పాపంలో నుంచి, శాపంలో నుంచి నేను పవిత్రంగా బ్రతికానని చెప్పే దినాలు ఒక్కటి కూడా లేవు.
ఎవరు ఎప్పుడు బలిపీఠం దగ్గర నుంచొని విడిగా నుంచొని నా స్థితిగతులు మీకు తెలియకపోయినా రహస్యమందు చూస్తున్న దేవునికి తెలుసు కదండి. మనం ఇక్కడ మాట్లాడకపోయినా, మనం చెప్పకపోయినా మన స్థితిగతులు అందరికీ తెలిసినవే, అవును కదండి. మరి ఇది ఎప్పుడైతే మనం ఈ సంపూర్ణమైన వాక్యంతో మనం నిలబడతామో అప్పుడు నీ స్థితిని ఎవరో నిన్ను చెడుగా మాట్లాడినప్పటికీ కూడా దేవుని దృష్టి యందు మాత్రం నువ్వు ఎలా ఉంటావంటే పరిశుద్ధునిగా ఉంటావు. దేవుడు పరిశుద్ధపరిచిన తర్వాత లోకస్తులు నిన్ను ఎవరు కూడా హేళన చేసే అంత ఓ మాట ఆయన ఇవ్వడు కదండి. ఆయన మనల్ని వదిలిపెట్టడు. లోకం లో ఇప్పుడు మనము దేవుణ్ణి పట్టుకొని పక్కకు వచ్చేసిన తర్వాత లోకం మన మనల్ని ఇంకా అనాలన్నప్పుడు కూడా దేవుడు ఏం చేస్తాడంటే దూరపరుస్తాడు, వాళ్ళ హృదయాల్ని మారుస్తాడు, వాళ్ళ హృదయంలో ఉన్న మాటలను ఆ, తిప్పి మాట్లాడతాడు. ఇప్పుడు బబులోన్లో ఆ స- ఆ ఇల్లు అంతగా కట్టాల, శిఖరాన్ని కట్టాలనుకున్నప్పుడు దేవుడు వాళ్ళ హృదయాల్ని తారుమారు చేశాడు. దేవుడు వెళ్ళి వాళ్ళ దగ్గర మాట్లాడలేదు, కానీ దేవుడు మాత్రం ఏం చేశాడంటే వాళ్ళ హృదయాల్ని తారుమారు చేశాడు. అంటే ఒక హృదయంతో మాట్లాడగలిగే శక్తి ఎవరికి ఉందంటే కేవలం దేవునికి మాత్రమే ఉంది. మనమైతే మనిషితో మాట్లాడటానికి జగడమాడతాం, గొడవ పడతాం, పలానా విషయాన్ని గురించి మనం అడుగుతాం. కానీ ఆ విషయమే మనం అదే దేవుడి దగ్గర మోకరించి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే వాళ్ళ హృదయంతో మాట్లాడతాడు. మనం చేయవలసింది ఒకటే ప్రార్థన. ప్రభువా, ఇదిగో నా పరిస్థితి ఇది నాయన, నా స్థితిగతులు ఇవి ప్రభువా, నా తరపున నువ్వు వ్యాజ్యమాడు ప్రభువా, నేనైతే లోకానుసారంగా వ్యాజ్యమాడుతున్నానేమో, నా వ్యాజ్యం దేనికి పనికిరాదు ప్రభువా అని ఎప్పుడైతే నువ్వు మాట్లాడ మనస్సు నిమ్మలం చేసుకొని దేవుని దగ్గర విజ్ఞాపన చేస్తావో, ధూపం వేస్తావో, ఆ ధూపం దేవునికి ఎలా ఉంటుందండి? పరిమళ తైలంగా ఉండి ఆ అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే వారి హృదయాలతో ఏం చేస్తాడు? వ్యాజ్యం ఆడతాడు. అది కూడా ఎలా చేస్తాడు? నోవాహు యథార్థంగా బ్రతికాడు కదండి. యథార్థంగా బ్రతికిన వారి విషయంలో మాత్రమే చేస్తాడు. బలిపీఠం దగ్గర నుంచొని ఎవరికి సంబంధించినట్టు మాట్లాడే హక్కు ఎవరికి లేదు. ఉన్నది ఉన్నట్టు మాట్లాడటమే వాళ్ళ పని కదండి. ఇప్పుడు ఇప్పుడు చెప్పిన మాట జరగాలి, ఆయన ఎదుటి వారితో వ్యాజ్యం ఆడాలి అని అంటే ఏం చేయాలండి? ప్రార్థన చేయాలి. కానీ ఎలా ఉండాలి? ఆ కాలంలో నోవాహు యథార్థంగా ఉన్నాడు, యథార్థమైన జీవితం జీవించాడు. ఆయన జీవితాన్ని ఏం చేశాడు? దేవునికి సమర్పించుకున్నాడు, తన కుటుంబాన్ని దేవునికి సమర్పించుకున్నాడు. కనుకనే లోకమంతా నశింపైపోయినప్పటికీ కూడా య- యథార్థవంతుడు గనక ఎవరిని కాపాడాడు దేవుడు? నోవాహుని కాపాడాడు. నోవాహుని ఏం చేశాడు? తన పడవలో ఎక్కించుకున్నాడు. ఆ పడవను కూడా ఎలా తయారు చేయాలో నేర్పించగలిగే సమర్థుడు దేవుడు కదండి. అంటే నువ్వు ఎప్పుడైతే యథార్థంగా జీవిస్తావో, నువ్వు ఎప్పుడైతే యథార్థంగా మాట్లాడతావో, నీ జీవితాన్ని ఎప్పుడైతే సమర్పించుకుంటావో దేవుడికి, నీ స్థితిగతులు నీ స్థితిగతులు పక్కవారు చెప్పక్కర్లేదు, అమ్మో బాబోయ్ అని నువ్వు కూడా అనక్కర్లేదు. కానీ నీ స్థితిని మార్చగలిగేది కేవలం ఏ దేవుడు మాత్రమే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి దేవుడే మార్చగలగాలి, దేవుడే మన మన పట్ల వ్యాజ్యమాడాలి అని అంటే మనం ఏం చేయాలి? యథార్థమైన జీవితాన్ని మనం ఎంచుకోవాలి. మనం జీవించే జీవితాన్ని కూడా యథార్థంగా ఉంచుకోవాలి. ఓకే, ఒకప్పుడు మనం తప్పటడుగులు వేసిన వాళ్ళమే, ఒకప్పుడు మనం పాపంలో ఉన్న వాళ్ళమే, కానీ మనము దేవుణ్ణి, నేను ఇదివరకు కూడా ఒక వాక్యంలో చెప్పాను మీకు, దేవుణ్ణి మీరు అడగకుండా ఏది జరగదు. నువ్వు పాపం విడిచిపెట్టాలనుకున్నప్పటికీ కూడా దేవుణ్ణి అడగకపోతే అది జరగదు. ఎందుకంటే నువ్వు మనస్ఫూర్తిగా ఎప్పుడు నా బిడ్డ తండ్రి నన్ను ఇందులో నుంచి అందులో నుంచి తప్పించు ప్రభా, నేను యథార్థమైన జీవితం జీవించాలా, నీ మరి దినదినము నీ వాక్యం చదవాలా, నేను చదువుకునే కృప నాకు దయచేయండి ప్రభా అని మనం అడిగే దాన్ని బట్టే ఉంటది. నువ్వు అడగకుండా దేవుడు మాట్లాడు. ఎందుకంటే మనం ఎవరి మధ్య బ్రతుకుతున్నాం? ఒకటి దేవుడు, ఒకటి అపవాది, ఇద్దరి మధ్య. ఎందుకంటే మనము యేసయ్యని నమ్ముకొని మనం ఏం చేస్తామంటే, మనము ఈ లోకం వద్దు ప్రభా, నాకు నువ్వే కావాలి తండ్రి అని మనం ఏం చేస్తామంటే ఆయన వెంబడి వచ్చేస్తాం. ఆయన మనం ఏం చేస్తాం ఇప్పుడు? ఆయన వెంబడిస్తున్నాం. వెంబడించినప్పుడు మనం ఏం చేయాలా? యథార్థమైన జీవితం కోసం పాటుపడాలి. ఆ యథార్థమైన జీవితం మనకు రావాలంటే ఏం చేయాలంటే మనం ఏం చేయాలండి? ప్రార్థన చేయాలా, ప్రభువుని అడగాల. ప్రభువా, ఇప్పుడు నువ్వు అడగలేదనుకో, నువ్వు ఎవరి వశంలో ఉన్నట్టు? అపవాది వశంలో ఉన్నట్టు. అప నువ్వు నీ నీ నువ్వంట దేవుడు ఒక మాట కోసం ఎదురు చూస్తాడంటండి, మనలో మాట కోసం. నా బిడ్డ మోకాళ్ళు వేసినప్పుడు కానీ, మందిరానికి వెళ్ళినప్పుడు కానీ, మనస్ఫూర్తిగా మనఃపూర్వకంగా ఎప్పుడైతే మనము తండ్రి ఆ, ఈ విషయాన్ని నాలోంచి తీసే ప్రభు అని మనం అడిగినప్పుడంట, మనం ఎవరికి చేయి అప్పగించినట్టు? దేవునికి చేయి అప్పగించినప్పుడు. మరి మనము అయ్య, ఆ, ఎందుకులే ఎప్పుడు ఒకటే కదా ఇంక సరేలే అని మనం అనుకున్నప్పుడు ఎవరికి మన జీవితాన్ని అప్పగించినప్పుడు? దుష్టునికి అప్పగించినట్టు, అంతే కదండి. ఇప్పుడు దేవుడు మనలో మనల్ని కోసం ఎదురు చూసేది ఏంటంటే మనఃపూర్వకంగా మనలో నుంచి వచ్చే మాటను మాత్రమే ఆయన చూస్తాడు. ఎందుకంటే నేను ఎన్నోసార్లు కొన్ని విషయాలు నేను అడిగినప్పుడు బంధకాల నుంచి విడిపించబడ్డాను, పాపం నుంచి విడిపించబడ్డాను, లోకం నుంచి విడిపించబడ్డాను, శాపం నుంచి, సమస్తం నుంచి విడిపించబడ్డాను. అది ఎక్కడి నుంచి విడిపించబడ్డది? నేను ఎంతసేపు నేను ప్రార్థన చేసినప్పటికీ అది వ్యర్థం. ప్రార్థన చేసినప్పుడు నువ్వేం చేయాలంటే దుష్టుడి నుండి నువ్వు విడిపోయే ప్రయత్నం చేయాలా.
మన మందిరానికి వచ్చినప్పుడు అడగాల్సింది ఒకటే, తండ్రి నాకు ఈ జీవితం కావాలా, నాకు ఈ పరిస్థితి కావాలా, నేను కూడా మంచి మార్గంలో యథార్థమైన మార్గంలో నడవాలా అనేది మనము ఆయన దగ్గర మనం ఏం చేయాలా? ఒప్పుకోవాలా. నీలో ఉన్నది ఒప్పుకోవాలా. నువ్వు విడిపి నాకు అసహ్యం కలగాలి, ప్రతి విషయం మీద నాకు అసహ్యం కలగాల, నాకు అవసరం లేదు, అది నాకు అవసరం లేకపోయినా నా వెంబడి వస్తుంది ప్రభువా, ప్రతి విషయాలు నాకు వద్దు ప్రభువా, నాకు వద్దు నాయనా అని మనం అడిగినప్పుడు దేవుడు దుష్టు దుష్టు నుంచి మనల్ని తప్పించేదే కాకుండా ఇక్కడ అతడు నీటి కాలువల యోర నాటబడినదై, నీటి కాలువ దగ్గర మనం నాటబడాలి అని అంటే ఈ ఒక్క మాట కోసమే నేను ఇదంతా చెప్పుకొచ్చాను. ఈ నీటి కాలువ దగ్గర మనం నాటబడాలంటే, ఆయన ఊటలో మనం ఉండాలంటే, ఆయన ఆశీర్వాదంలో మనం ఉండాలంటే ఏం చేయాలంటే యథార్థమైన జీవితాన్ని మనం ఎంచుకోవాలి. నువ్వు యథార్థమైన జీవితం ఎంచుకోవాలి అని అంటే నువ్వు చేయవలసింది ఏం అవసరంలా. నువ్వు ఇది చదువు, ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చదువు. నీ నిన్ను కూర్చోబెట్టి దేవుడు ఏం చేస్తాడంటే, నిన్ను పట్టుకునేది ఎవరంటే దేవుడు మాత్రమే పట్టుకుంటాడు. మనుషులు చెప్తే మనం మనం ఒకరు చెప్తే ఒకరు వినిపించుకునేది ఉండదు. కానీ ఇది నువ్వు చదువుతూ ఉంటే, దివారాత్రులు దీన్ని ధ్యానిస్తూ ఉంటే దేవుడు నిన్ను కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా లోకం నుంచి పాపం నుంచి విడిపిస్తూ విడిపిస్తూ యథార్థమైన జీవితంలోకి తీసుకొచ్చి, ఒకవేళ నువ్వు రేపొద్దున అది నీ వెంట పడినా కానీ అది అది నాకు అవసరం లేదు ప్రభు అని ఇంతగా ప్రభు ఏం చేస్తాడంటే నిన్ను నడిపిస్తాడు. ఆ యథార్థమైన జీవితం నీలోకి ఎప్పుడు వస్తుందో అప్పుడు ప్రతి విషయాన్ని బట్టి కూడా దేవుడు ఏం చేస్తాడంటే ఆయన చేతిలోకి తీసుకుంటాడు. తీసుకొని ఏం చేస్తాడంటే, ఇప్పుడు మనము ఇప్పుడు అపవాది ఉంది, యేసు ప్రభు ఉన్నాడు. ఇప్పుడు మనం యేసు ప్రభు తరపునే నడవాలంటే కొన్ని మనం విడిచిపెట్టేయాల. అదే మనం ఎలాగైనా బ్రతకొచ్చులే అంటే అపవాది చేతిలో మనం ఉన్నట్టే. ఇప్పుడు ఇక్కడ దేవుడిచ్చిన వాగ్దానం ఏంటి? అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమించు చెట్టు వలె నుండును, అతడు చేయునదంతయు సఫలమవును. ఈ సఫలం అవ్వాలి అంటే ఏం చేయాలి మనం? ఈ సఫలం అవ్వాలంటే మనం యేసే తరపుకు నుంచోవాల. యేసు ప్రభువు తరపుకు నుంచోవాలంటే ఇప్పుడు ఆయన ఒక మనిషిగా ఈ లోకానికి వచ్చి శారీరకంగా ఆయన కూడా బ్రతికాడు, ఆయన కూడా తిన్నాడు, భోంచేశాడు, కానీ పాపం జోలికి వెళ్ళలేదు. ఎందుకంటే ఆయన దేవుడు, మన మనుషులు. కానీ ఆయన ఏం చేశాడు? మన కోసం ఏం చేశాడు? తన శిలువపై ప్రాణం పెట్టాడు. ప్రా మనము యేసయ్య గురించి మాట్లాడుకోవాల్సి వస్తే మనం ఇదంతా ఆశీర్వాదాల గురించే కాదు, కానీ మనము మెయిన్ తెలుసుకోవాల్సింది ప్రభు సిలువను మాత్రమే తెలుసుకోవాలా. ఎందుకంటే ఆయన జీవితం మన కోసం ఆయన ఏం చేశాడు?
త్యాగం చేశాడు. తన ఆఖరి బొట్టు వరకు కూడా తను కార్చేశాడు. ఇది చరిత్ర కాదు, కథ కాదు, ఇది జరిగిన వాస్తవం. దేవుడు వచ్చాడు కనుక అది మనకు తెలుసు, మనం నమ్మాం కదండి. మరి నీకోసం ఆఖరి బొట్టు వరకు రక్తం కార్చిన దేవుడి కోసం ఆయన మన కోసం చనిపోయాడు, నా కోసం ఇలా బ్రతికాడు అని మనం తెలుసుకున్నప్పుడు మనము అది తెలుసుకొని మనం దేవుడి దగ్గరికి వచ్చాం. ఏ దేవుడు చేయలేని త్యాగం ఏ దేవుడు చేశాడు? యేసయ్య చేశాడు. కాబట్టి మనము నీటి ద్వారా బాప్తిసం పొందుకొని మనం మనం ఈ లోక జీవితాన్ని విడిచిపెట్టేస్తున్నాం, యేసయ్యను మాత్రమే మేము అంగీకరిస్తున్నాం అని మనం ఇక్కడికి వచ్చేసాం. మనం ఇక్కడికి వచ్చేసిన తర్వాత మన జీవితము దేవుడి చేతులకు వెళ్ళిపోతుంది. కానీ మనం ఇంకా లోకంలో ఉన్నప్పుడు మనం దేవుడి చేతికి మనము అప్పగించబడలేదు. కనుక దేవుడు నీకు ఇంతగా తన ప్రాణాన్ని కూడా త్యాగం చేసి తన రక్తాన్ని దారపోసిన తండ్రికి మనం ఏమి ఇవ్వాలా? మనము కూడా ఆయనకి ఇచ్చే గిఫ్ట్ ఒకటే ఉంది. మనం ఈ లోకంలో ఉన్నది ఏది ఆయనకి ఇవ్వలేం, ఆస్తులు ఇవ్వలేం, అంతస్తులు ఇవ్వలేం, ఏది ఇవ్వలేం. దేవునికి మనం సమర్పించుకునేది ఏంటో తెలుసా? ఆయన ప్రేమను గెలిచేది ఏంటో తెలుసా? ఈ లోకాన్ని విడిచిపెట్టడమే. ఈ లోకపు మాటలు, దుష్టుడి నుంచి వచ్చే ఆలోచనలు, ప్రతి విషయాన్ని బట్టి కూడా మనం విడిచిపెడితే ఆయన ఏం చేస్తాడు తెలుసండి? ఎంతగానో సంతోషం పడతాడు. నాకు ఇచ్చిన తలాంతుతో నేను వాడబడుతున్నాను, అదే సేమ్ నువ్వు ఏం చేయగలవో అదే తలాంతు దేవుడు నీకు ఇస్తాడు. అదే తలాంతు దేవుడు నీకు ఇచ్చి ఏం జ- ఏం జరుగుతుందంటే అక్కడి నుంచి దేవుడు నిన్ను పట్టుకుంటాడు. పట్టుకొని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఆశీర్వదించడం మొదలు పెడతాడు. నిన్ను కొంచెం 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 కొంచెంగా దేవుడు ఏం చేస్తాడంటే తీసుకుని వెళ్తాడు. నేను ఎనిమిది సంవత్సరాల్లో ఎనిమిది సంవత్సరాల్లో అనేక ఆశీర్వాదాలు నేను చూశాను, అనేక విషయాల్లో గెలుపొందాను. కానీ నా పైకి ఎంత ఎన్ని నిందలు, అపనింద, ఎన్నో నిందలు, అవమానాలు. దేవుళ్ళలోకి రాకముందు నన్ను ఎవరు కూడా పల్లె చిన్న మాట అన్నవాళ్ళు లేరండి. కానీ ఎప్పుడైతే దేవుణ్ణి మరి ఈ గ్రంథాన్ని కంప్లీట్ చేసి మొత్తం చదివిన తర్వాత, నేను శుద్ధీకరించబడిన తర్వాత, ప్రభు నాలోకి వచ్చిన తర్వాత నేను ఆయన కోసం బ్రతకడం స్టార్ట్ చేసినప్పుడు ఎనిమిది సంవత్సరాల్లో అనేకమైన అవమానాలు పడ్డాను, అనేకమైన నిందలు పడ్డాను. నా మరి ఇక్కడ మా చెల్లి ఇక్కడే ఉంది, తనకు కూడా సమస్తం తెలుసు. ఎన్నో మాటలు పడ్డాను, ఎన్నో అంటే దేవుణ్ణి ప్రకటించడానికి వెళ్ళి కూడా నేను చాలా అవమానం పడ్డాను. అంటే ఆ, ఆ, ఏంటి అంటారు, ఆ, వచ్చిందండి చెప్పటానికి, ప్రకటిస్తుందండి, ఆ, అనేకమైన మాటలు. ఇక తాగుడు తాగిన వాళ్ళైతే మనం చెప్పక్కర్లేదు, నానా విధాలుగా మాట్లాడే మాటలు అన్ని విషయాలను బట్టి. ఒకరోజు నా పె- మా పెద్దబాబు అన్నాడు, అమ్మా ఇదంతా మా- ఇదంతా నీకు అవసరమా అమ్మా, నా పక్కన కూర్చొని అన్నాడు, ఇదంతా నీకు అవసరమా అమ్మా అంటే వాళ్ళు నా ఎదురుగా మాట్లాడకపోయినా చుట్టుపక్కల అన్న మాటలన్నీ నా పిల్లల చెవులను పడేటప్పుడు ఇదంతా నీకు అవసరమా అమ్మా, శ్రమపడి వెళ్తున్నావు, తొమ్మిది గంటలకి నువ్వు భోజనం గీజనం అన్నీ, నాకు ముగ్గురు మగోళ్ళు కనుక వండేసుకొని పొద్దున్నే తొమ్మిది గంటలకు ముగించుకొని పది గంటలకు నేను ఎక్కడో చింతపల్లి గ్రామంలో మందిరంలో ఉండేదాన్నండి. అది కూడా ఒక ఆటో ఎక్కాలి, ఇంకొక బస్సు ఎక్కాలి, మళ్ళీ అక్కడికి వెళ్ళి నడుచుకుంటే చిన్న గ్రామమే దగ్గరే, కానీ దానికి ఒక మార్గము లేదు. అయినప్పుడు నేను ఎంత శ్రమపడి మళ్ళీ వెళ్ళి మళ్ళీ నాలుగు గంటలకు వచ్చి మళ్ళీ వంట చేసి చాలా శ్రమ పడ్డాను రెండు సంవత్సరాలు దేవుని పనిలో. శ్రమ పడినప్పుడు నాకు అనిపించింది, నేను ఎంతగా నన్ను అవమానిస్తున్నారో, ఎంతగా నన్ను తిడుతున్నారో, ఎంతగా నన్ను ద్వేషిస్తున్నారో, అదే ఆ ద్వేషం అది కూడా నేను వెళ్ళిపోయి ఏం